ఆంధ్రప్రదేశ్లో కూటమి భారీ విజయం సాధించింది. ఈ నెల పన్నెండవ తేదీన ప్రభుత్వం కొలువు తీరనుంది. ఆలోపే వైసీపీ నుంచి జంపింగ్ స్టార్ట్ అయ్యాయి. వైసీపీ ముఖ్య నేత Ravela Kishore Babu ఆ పార్టీకి రాజీనామా చేశారు. దళితుల సంక్షేమం తెలుగుదేశం పార్టీతో సాధ్యమవుతోందని ప్రకటించారు. దీంతో ఆయన టీడీపీలో చేరడం ఖాయమని స్పష్టమవుతోంది. Ravela Kishore Babu బ్యూరోక్రాట్ పదవి వదిలి రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు తెలుగుదేశం పార్టీలో చేరారు. చంద్రబాబు హయాంలో ఏర్పడిన ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోవడంతో వైసీపీలో చేరారు. తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఏపీ వ్యవహారాలను కొద్ది రోజులు చూశారు. అంతలో మళ్లీ వైసీపీకి వచ్చేశారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓడిపోయిన సంగతి తెలిసిందే. దాంతో పార్టీకి Ravela Kishore Babu రాజీనామా చేశారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి భారీ విజయం సాధించింది. ఈ నెల పన్నెండవ తేదీన ప్రభుత్వం కొలువు తీరనుంది. ఆలోపే వైసీపీ నుంచి జంపింగ్ స్టార్ట్ అయ్యాయి. వైసీపీ ముఖ్య నేత Ravela Kishore Babu ఆ పార్టీకి రాజీనామా చేశారు. దళితుల సంక్షేమం తెలుగుదేశం పార్టీతో సాధ్యమవుతోందని ప్రకటించారు. దీంతో ఆయన టీడీపీలో చేరడం ఖాయమని స్పష్టమవుతోంది. Ravela Kishore Babu బ్యూరోక్రాట్ పదవి వదిలి రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు తెలుగుదేశం పార్టీలో చేరారు. చంద్రబాబు హయాంలో ఏర్పడిన ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోవడంతో వైసీపీలో చేరారు. తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఏపీ వ్యవహారాలను కొద్ది రోజులు చూశారు. అంతలో మళ్లీ వైసీపీకి వచ్చేశారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓడిపోయిన సంగతి తెలిసిందే. దాంతో పార్టీకి Ravela Kishore Babu రాజీనామా చేశారు.